సో లెగ్స్ వర్కౌట్ చేయాలి.
Flipping that switch as I'm hitting
కానీ బాబా డాన్ ఇక్కడ. So
it, then I get it. If she want it, then she get it.
కాబట్టి కొంచెం ఫ్యాట్ ఫ్యాట్ ఉన్నా, కాకపోతే కటింగ్లో చూపిస్తా వాళ్ళందరికీ. షాన్ పట్టి వీడు క్రాస్ అయిపోయింది, గుంజుకోపోయింది కూడా అబ్బాయి. మీకు ఒక టిప్ షేర్ చేయాలి. Hey what's up guys, welcome back welcome back to my channel again. So ఏంటంటే కొంచెం మనం మీరు స్టాండ్ మర్చిపోయినాం, ఈరోజు వ్లాగ్ షూట్ చేయాలి. నేను బ్యాగ్లో ఉన్నది అనుకున్నా, కాకపోతే మర్చిపోయినాం మనం. అండ్ ఈరోజు వచ్చేసి ఏమున్నదంటే మనకి లెగ్ డే ఉన్నది. సో లెగ్స్ వర్కౌట్ చేయాలి, legs workout and tricep. So అన్నమాట మనమైతే వార్మప్ చేసి వర్కౌట్ అయితే స్టార్ట్ చేద్దాం.
Yo, I just gotta hit it one time. Let's go. About to hit the gas for a minute, no cap, no limit. I attack till I finish that track, then I get it, got my cash all liquid, never pass my limit. Too fast when I'm spitting, read it back, now they get it on. Flipping that switch as I'm hitting these bars like a gift I spit. Like I'm slipping gold bars to these kids, no kidding. I've been winning this and getting my best life dinner while I'm hitting on a mission. Ooh, spicy, I know they like me, but I got a wifey. She be real nice to me, no one works like me. Got a different mind, see, my rate is pricey. Got a different psyche, ooh, lyrics are icy. Living life nicely, very precisely, living divinely, manifest wisely. All I know is that I've been living for the sightseeing. Been around the world for a visit, first class ticket, man, I'm in it, man, I'm winning, I don't have no limit. If I want it, then I get it, if she want it, then she get it. I ain't never done, finished, I'ma give it, I've been giving for
అమ్మా సో గాయ్స్ లెగ్స్ అయితే కొట్టినాం, ఇందా వస్తున్నా నేను ఇక కొట్టేసి. సో స్క్వాట్స్ తర్వాత ఇట్లా ఉండే పరిస్థితి. సో దాని తర్వాత లెగ్ ప్రెస్ ఉన్నాయి, hyper extension and hammer curls ఉన్నాయి, ఇంకా కాఫ్స్ ఉన్నాయి. సో మెయిన్గా నేను ఈ షార్ట్ మీద ఎందుకు చేస్తానంటే నాకు కాఫ్స్ చిన్నగా కనబడుతున్నాయి. సో కొంచెం డెస్పరేట్గా ఇంకా ట్రైన్ చేస్తా మంచిగా కనబడడానికి అయితే లెగ్ డే రోజు షార్ట్ వేసుకుంటా కావాలని. సో అప్పుడప్పుడు కాఫ్స్ ఇడిచిపెట్టబోతుంది, సో అందుకే సో అదన్నమాట ముచ్చట. సో ఏంటంటే లెగ్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తాను. ఇది బల్క్ కాబట్టి కొంచెం ఫ్యాట్ ఫ్యాట్గా ఉన్నది, నార్మల్గా కనబడి ఉంటాయి లెగ్స్. సో కటింగ్లో చూపిస్తా. సో ఎంతమంది ఏమనుకున్నా ఫ్యాట్గా ఉన్నాడు కొంచెం ఫ్యాట్ గెయిన్ అయినా అనుకోని, కాకపోతే కటింగ్లో చూపిస్తా వాళ్ళందరికీ.
అంతే తమ్ముడు, అంతే. స్పీడ్ కొడితే చెయ్యి ఇరిగిపోతుంది. ఈ స్పీడ్ కొట్టు. లెఫ్ట్ కొట్టు బ్రో నన్ను.
సో గాయస్ చూసారు కదా ప్యాడింగ్. సో యాక్చువల్గా ఏమైందంటే లెగ్ ప్రెస్ కొడతాను. సో అక్కడ ప్యాడింగ్ ప్రాక్టీస్ చేస్తారు. సో మాకు బాగా మేము పోయినాం. సో ప్యాడింగ్స్ ఎంత ప్రాక్టీస్ చేసేసినాం. కాకపోతే సీన్ ఏమైందంటే లెగ్ ఎక్స్టెన్షన్ ఉంది, లెగ్ కర్ల్స్ కొట్టాల్సి ఉండే, మా స్ట్రెంత్ అంతా పోయింది. సో because నేను ట్రైసిప్ కూడా కొట్టాలి కాబట్టి సో అవి రెండు స్కిప్ చేస్తాను. ఓన్లీ కాఫ్ కొట్టేసి ట్రైసిప్ స్టార్ట్ చేసి ట్రైసిప్కు రెండు వర్కౌట్లు చేసేసుకొని ఇంటికి అయితే పోదాం. సో ఏంటంటే కొంచెం మీరు టైం దొరికింది, జిమ్ కూడా ఖాళీగా ఉన్నా అని ప్యాడింగ్ చేసినాం. అండ్ నా ప్యాడింగ్ ఇంకా ఇంప్రూవ్ కావాలి, ఇంకా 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 ఇంప్రూవ్ కావాలి. ఏంటంటే రోజు ప్రాక్టీస్ చేయాలి, రోజు ఆ పని పని పడి అంతా చేయట్లేదు నేను. ఒక హాఫ్ అన్ అవర్ అట్లనే అవుతుంది రోజు అంతా, ఒక టూ టూ అవర్స్ చేస్తే అంతా సెట్ అయిపోతుంది. సో చేద్దాం ముందు ముందు. సో కొంచెం మనం బల్కింగ్లో ఉన్నాం కాబట్టి సో బల్కింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను. సో ముఖం అంతా చూసే ఉంటారు మీరు, ఆ ముఖం కంటే ఇంకా హెయిర్స్కి అంతా గలీజ్ అయిపోయినాయి. సో ఇప్పుడైతే మనం ట్రైసిప్ వర్కౌట్ స్టార్ట్ చేద్దాం. కాఫ్ రైజెస్ కొట్టేసిన ఇంకో సెట్ ఉన్నాయి. So let's go.
I'm the kingpin of the meaning, taking souls at the depths of the fear and I teach them. There's meaning, life seems.
So guys gym నుండి ఇంటికి వచ్చి బయటికి అయితే పోతున్నాం. సో బయటికి అంటే ఎక్కడ ఏంటిదో అన్నీ అక్కడ పోయినాక చెప్తా. సో యాక్చువల్గా ఏమైందంటే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నా, four idli and five hundred M L milk. So మొత్తం మారిపోయింది చెప్పినా కదా. సో అంతా చెప్తా మీకు ముందు ముందు. సో ఇప్పుడైతే బయటికి పోతున్నా.
One hour later.
So guys బాబా వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. సో this is Baba, Baba బోల్తే. So ఇక్కడనే బాబా డాన్ ఇక్కడ. సో అనే వాళ్ళనే గల్లీలు ఎవరు లేరు చూడండి, దూరం దూరం వరకు అంతుంటే షాన్ మొత్తం షాన్ పట్టి.
అదే అదే కరెక్టే కరెక్టే. ఎవరు లేనప్పుడు పిచ్చి లేక రోడ్ల మీద తిరిగితే గిట్లనే ఉంటుంది.
సో ఈ స్పెట్స్ బాబాయే మర్చిపోయాను అనుకున్నా కానీ గుర్తుపెట్టుకున్నాడు. సో ఇవ్వాల్సి వస్తుంది ఈరోజు.
ఛీ, ఉంచుకో బ్రో.
సో ఈరోజు బాబా జిమ్కి రాలే, చాలా అదైపోయినా, ఫుల్ డిప్రెస్ అయిపోయినా నేను. మనం ఏం కొట్టినా చెప్పు బాబా నిన్న వర్కౌట్
నిన్న ఫుల్ లెగ్స్ అనుకో.
ఎక్సా
లెగ్స్ లెగ్స్ బ్రో, ఎగ్స్ ఎక్కడి లెగ్స్ రోడ్లో గలీజ్
ఇంకా ఇంకా ప్యాడింగ్ ప్యాడింగ్ చేసిన.
లెగ్స్ కొట్టినాం, ప్యాడింగ్ కొట్టినాం, బాక్సింగ్ ఆడినాం, అన్నీ చేసేసినాం. బయటికి వచ్చి ఖాళీ మొత్తం బద్దలన్నీ సాఫ్ అయిపోయినాయి అనుకో.
ఓకే.
సో ఈరోజు బాబాకి జ్వరం కూడా వచ్చింది, ఎందుకంటే అమ్మాయిల దిష్టి తగిలింది. సో నేను ముందు నుంచే చెప్తానా బ్రో, నల్ల తాడు కట్టుకో బ్రో.
ఇటువంటి జోకులు చెప్తే గుద్ద వాళ్ళు నవ్వుతారు తెలుసా అందరికన్నా.
నల్లతాడు కొనుక్కొచ్చి చేసుకున్నాం ఆల్రెడీ.
ఇవి ఉన్నాయి బ్రో, ఎప్పటికెళ్ళో ఉన్నాయి. మరి ఆయన ఎందుకు తాకిందంటావు?
అది ఏంటంటే బ్రో, ఎక్కువ అమ్మాయిలు చూస్తే అట్లా అవుతుందట బ్రో. వాటికి లిమిట్ ఉంటాయి బ్రో, వైఫైకి లిమిట్ ఉన్నట్టు.
అంతే.
ఆ లిమిట్ ఉంటే
క్రాస్ అయిపోయింది అంటావు, కనెక్షన్ ఎక్కువ అయిపోయింది అంటావు.
లిమిట్ క్రాస్ అయిపోయింది, గుంజుకోపోయిండు కూడా అబ్బాయి. సో ముంగటున్న బిల్డింగ్ బాబా వాళ్ళదే, బాబా వాళ్ళ చుట్టాలే,
బాయ్ ఎవడైనా తింటే నవ్వు నవ్వుతాడు బ్రో, నువ్వు గమ్మత్తు చెప్తున్నావు.
బాబా వాళ్ళ చుట్టాలే. అక్కడ కొంతమంది చచ్చిపోతారు బాబా అంటే.
ఇటు బ్రో, ఇక నీ వ్లాగ్లో మనం ఎంటర్ అయినాం అనుకో ఇప్పుడు వేరే.
So guys back again. So ఏంటంటే ముచ్చట, మనం గ్రౌండ్కి వచ్చినాం. జర ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తుంది కప్పలది. సో కప్పల బీజిఎం మన కోసం వేసుకుంటారు. సో జర కొంచెం ఇగ్నోర్ చేసి నా మాటల మీద ధ్యాస పెట్టండి. సో ఏంటంటే మార్నింగ్ నుంచి వర్షం పడ్డది, మార్నింగ్ నుండి కాదు మధ్యాహ్నం నుంచి వర్షం పడ్డది. ఫుల్ ఎండ కొడుతుంది. ఈరోజు ఏం పడుతుంది లే అనుకున్నా, కాకపోతే ఇరగమరగ కొట్టింది, బయటికి వెళ్ళే ఛాన్స్ లేకుండే. సో అందుకే గ్రౌండ్కి వచ్చినాం మన స్పాట్కి. సో ఏంటంటే మీ నాకు ఇప్పుడు గుర్తు వచ్చింది, మీకు ఒక టిప్ షేర్ చేయాలి. సో టిప్ ఏంటంటే ఎవరికైనా మీ మీలో యాంగ్జైటీగా అనిపించడం కానీ, డిప్రెషన్ అనిపించడం కానీ, లేదా అనీజీగా అంటే లేజీగా అనిపించడం కానీ, ఇవన్నీ మీ మెంటాలిటీలో ఒక పార్ట్ కాదు. ఎందుకంటే ఇవన్నీ వచ్చేటివి డైట్ వల్ల. సో ఇంప్రాపర్ డైట్ వల్లనే. మీకు డిప్రెషన్ అనిపించినా, యాంగ్జైటీ అనిపించేసినా కూడా జస్ట్ అంత నాన్ వెజ్ ఒక టెన్ డేస్ పక్కన పెట్టండి, ఇవి తినండి. సో ఆటోమేటిక్గా సెట్ అయిపోతారు. ఇవి నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తానా, ఏది ఎక్కడ రాసి పెట్టలేదు, ఏం లేదు. నేను ట్రై చేసిన, నాకు సెట్ అయింది. సో నేను హైపర్ట్రఫీ ఛానల్ చూస్తా. సో ఆ హైపర్ట్రఫీ ఛానల్ అని చెప్తాను, నాకు కనెక్ట్ అయిన ఇవన్నీ ఎస్ ఎగ్జాక్ట్లీ నేను అవే మిస్టేక్ చేసినా అవి మనకి జరిగినాయి అన్నమాట. సో అన్నమాట మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, కమెంట్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ కూడా కొట్టండి. సో మనం మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. లెస్ చలో.